పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచినట్లయితే టీడీపీతో కలిసి కొనసాగుతాడు, బీజేపీకి మొండి చేయి చూపిస్తాడు. రెండు వేల పంతొమ్మిదిలో వల్లే మళ్ళీ బీజేపీని తిట్టడానికి రెడీ అవుతాడు పవన్ కళ్యాణ్. ఒకవేళ పవన్ కళ్యాణ్ ఓడిపోయినట్టయితే బీజేపీతో కొనసాగుతాడు, కేంద్రంలో ఎంపీ పదవి తీసుకుంటాడు, అవసరమైతే మంత్రి పదవి కూడా తీసుకుంటాడు. ఈ ఎన్నికల్లో హంగు కేంద్రంలో హంగు ఏర్పడినట్లయితే పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఇద్దరు కాంగ్రెస్కే సపోర్ట్ చేస్తారు, బీజేపీని ఒక కరివేపాకులు తీసేస్తారు. చంద్రబాబు నాయుడు గారిది పవన్ కళ్యాణ్ ఇద్దరి ఇద్దరిది కుటిల రాజకీయమే. పైకి బీజేపీతో పొత్తు పెట్టుకు పెట్టుకుంటూనే లోపల కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నారు. వీళ్ళిద్దరూ డబుల్ గేమ్ ఆడుతున్నారు. బీజేపీ పవన్ కళ్యాణ్ వెంటబడుతుంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు వెంటబడుతున్నాడు, చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ వెంటబడుతున్నాడు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తేనే టీడీపీ చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో కొనసాగుతాడు, లేకపోతే కాంగ్రెస్కి జై కొడతారు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు. ఈ విషయంలో బీజేపీని ఒక కరివేపాకులా చూస్తున్నారు. ఈ విషయం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఈ విషయంలోనే అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఎంతవరకైనా ఎవరినైనా వాడుకొని వదిలేసే రకమే కానీ వారితో కొనసాగే రకం మాత్రం కాదు. ఈ విషయం బీజేపీ వారికి ఓడిపోతే కానీ అర్థం కాదు.